కార్గిల్ విజయ్ దివస్ సందర్భంగా కుత్బుల్లాపూర్ షాపూర్నగర్ చౌరస్తా నుంచి సూరారం కట్ట మైసారం దేవాలయం వరకు బీజేపీ నేతలు 5కే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు రామచంద్రరావు హాజరై 5కే రన్ ప్రారంభించారు. భారత సాయుధ దళాల అజేయ స్ఫూర్తిని గౌరవించుకోవటం మన దేశానికి గర్వకారణమన్నారు.
భారతదేశం పైన పాకిస్తాన్ ఉగ్రదాడులతో సహా చొరబాటుదారులందరూ కూడా భారతదేశంలో ప్రవేశించే ప్రయత్నం చేశారు కార్గిల్ ద్వారం ద్వారా. ఈ కార్గిల్ మార్గం ఏదుందో కాశ్మీర్ పాకిస్తాన్ సరిహద్దులో ఉన్నటువంటి ఒక ప్రాంతంలో పాకిస్తాన్ ఆ రోజు భారతదేశంపై ఏదైతే చొరబాటుదారులు సంబంధించినటువంటి ఒక ప్రయత్నము భారతదేశం రావడానికి ప్రయత్నం చేశారో, మరి ఆ ప్రయత్నాన్ని ఆ రోజు భారత ప్రధానమంత్రి అటల్ బిహారీ వాజ్పేయి గారు ఉంటే, మరి ఆ సమయంలో ఒక సైన్యము చాలా ప్రధానమైనటువంటి యుద్ధము చేసి పాకిస్తాన్ని ఓడించి మళ్ళీ కార్గిల్ ప్రాంతం మొత్తం కూడా మన భారతదేశం ఒక సరిహద్దుల లోపలనే దాన్ని మనం మళ్ళీ తీసుకొని చొరబాటుదారులని మనం అక్కడి నుంచి హత చేసి పంపించి విజయాన్ని సాధించినటువంటి రోజు ఈరోజు.